Hi friends, welcome back to Subha's kitchen. నేను మీ శుభాని. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి స్వీట్ షాప్ స్టైల్లో మైసూర్ పాక్ అయితే చేశాను నేను. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ప్రాసెస్ చూసి చాలా సింపుల్గా అయిపోతుంది. ప్రాసెస్ ఏమీ పెద్ద ఏమి కాదు, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు మనం. చాలా ఈజీగా మన స్వీట్ షాప్ స్టైల్లోనే ఈజీగా ఇంట్లో మైసూర్ పాక్ అనేది చేసేసుకోవచ్చు. ఓకేనా? ప్రాసెస్ చూసి మీరు కూడా ట్రై చేసేయండి. ఎంతో సింపుల్గా స్వీట్ షాప్ స్టైల్లో మైసూర్ పాక్ అనేది రెడీ అయిపోయింది. చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఇరిగినవి కదా, గుల్లగా భలే వచ్చినవి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి. ట్రై చేసి మీకు ఎలాగొచ్చిందో అనేది మీ ఫీడ్బ్యాక్ నాతో పంచుకోండి. ఓకేనా? ఎంతో టేస్టీగా ఉండే మైసూర్ పాక్. ఇప్పుడు ఈ మైసూర్ పాక్ ఎలా చేయాలో ప్రాసెస్ చూసేద్దాం. ఓకేనా? ప్రాసెస్లోకి వెళ్ళే ముందు అందరూ మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఓకేనా? ఇప్పుడు లేట్ చేయకుండా ఈ మైసూర్ పాక్ ఎలా చేయాలో ప్రాసెస్ అయితే చూసేద్దాం. మరి చూడండి, ఫస్ట్ ఒక కప్పు శనగపిండి ఇలా జల్లించుకోవాలి. ఓకేనా? నేను ఈ కప్పుతో మెజర్మెంట్ చేస్తున్నాను అన్నీ. సో నేను ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను. ఇప్పుడు ఫస్ట్ జల్లించుకుంటున్నాను. జల్లించుకుంటే మనకి బాగుంటుంది, ఏదైనా ఉండల కంట ఉంటే రావు. ఓకేనా? చూడండి, నేను ఒక కప్పు శనగపిండి తీసుకుంటున్నాను. ఇది జల్లించుకున్నాను నేను. ఓకేనా? మనం మొత్తం అన్నీ కూడా ఇదే కప్పుతో మెజర్మెంట్ చేసుకోవాలి. నేను ఒక కప్పు శనగపిండి తీసుకుంటున్నాను, ఇది పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇదే కప్పుతో మనం రెండు కప్పులు పంచదార తీసుకుందాము. ఒక కప్పు శనగపిండికి రెండు కప్పులు పంచదార, రెండు కప్పులు తీసుకుందాము పంచదార. చూడండి, ఒక కప్పు శనగపిండికి నేను రెండు కప్పులు పంచదార అయితే తీసేసుకున్నాను. ఇది కూడా పక్కన పెట్టుకుందాము. చూడండి, ఏ కప్పుతో అయితే నేను శనగపిండి తీసుకున్నానో ఆ కప్పుతో ఒక కప్పు నెయ్యి తీసుకున్నాను. అలాగే ఒక కప్పు ఆయిల్ తీసుకుంటున్నాను. ఇప్పుడు రెండు కలిపేద్దాము. ఒక కప్పు ఆయిల్, ఒక కప్పు నెయ్యి తీసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మనం శనగపిండి, పంచదార అండ్ నెయ్యి, ఆయిల్ పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాం. ఇలా ఫస్ట్ అన్నీ అరేంజ్ చేసుకుని ప్రాసెస్ స్టార్ట్ చేస్తే మనకి సింపుల్గా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. చూడండి, మనం మైసూర్ పాక్ ఏ ఏ దేంట్లోకి అయితే తీసుకోవాలనుకుంటున్నామో దాంట్లో ఫస్ట్ వచ్చేసి మనం ఇందులో అయితే కొంచెం తీసుకుని మొత్తం దీని అంతా స్ప్రెడ్ చేయాలి. ముందు నెయ్యి కానీ నూనె కానీ మొత్తం ఈ ట్రైకి రాసేసుకుంటే మనకి సరిపోద్ది. నేనైతే కేక్ ట్రై తీసుకుంటున్నాను. మీరు ఏదైనా గిన్నె కానీ లేదంటే కేక్ టిన్ కానీ ఏదైనా తీసుకుంటే దానికి ఫస్ట్ ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసేసుకుని రెడీగా ఉంచుకోండి. ఓకేనా? నేను కేక్ దీనికి మొత్తం అప్లై చేసేసుకుంటాను నెయ్యి అంతా. చూడండి, ఇలా ముందుగానే మనకి నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసేసుకుని ఉంచుకోవాలి. ఫస్ట్ ఇప్పుడు ఇది పక్కన పెట్టేద్దాము.
ఇప్పుడు శనగపిండిలోని శనగపిండిలో ఇప్పుడు మనం కొలుసుకున్న దాంట్లోంచే కొంచెం తీసుకుని శనగపిండి కలుపుకుందాము. ఎందుకంటే మనం పంచదార పాకంలో వేసినప్పుడు మన కుంటల కంటే ఏమి రాకుండా ఉండాలంటే ఈ ప్రాసెస్ చాలా మంచిది. ఓకేనా? ఇందులోంచి కొంచెం నా ఆయిల్ తీసుకొని ఈ శనగపిండి అంతా ఫస్టే కలిపేసి పెట్టుకుందాం. చూడండి, ఎలా కలిపేసుకుని మనం శనగపిండిని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు పంచదార పాకం పెట్టుకుందాము. చూడండి, పాకం కోసం నేను ప్యాన్ పెట్టేసుకున్నాను. నేను రెండు కప్పులు పంచదార తీసేసుకున్నాను కదా, అది వేసేసుకుంటున్నాను. ఇందులోనే ఒక హాఫ్ కప్ వాటర్ అయితే వేస్తున్నాను. మనకి ఇది తీగ పాకం రావాలి, జిగురుగా ఉండి కొంచెం తీగ పాకం వస్తే సరిపోద్ది. ఓకేనా? ఈలోగా మనం వేరే స్టవ్ మీద ఫస్ట్ స్టవ్ వెలిగించుకుందాము. వేరే స్టవ్ మీద ఆయిల్ ఈ నెయ్యి వేడెక్కించుకుందాము. మనకి ప్రాసెస్ అయ్యేంత వరకు ఇది మనకి మరుగుతూనే ఉండాలి, నూనె అనేది వేడిగానే ఉండాలి. ఓకేనా? ఎందుకంటే మనం పంచదారలో తక్కువ నీళ్ళే వేసుకున్నాం కాబట్టి త్వరగానే మనకి పాకం అనేది వచ్చేస్తుంది. మనకి మొత్తం ప్రాసెస్ అయ్యేంత వరకు ఆ నూనె అంతా వేడిగానే ఉండాలి. చూడండి, మనకు ఒకవైపు పాకము మరుగుతుంది, అలాగే ఒకవైపు ఆయిల్ కూడా. ఇలాగా పెట్టుకుంటే మనకు రెండో స్టవ్ల మీద మనకి ప్రాసెస్ అనేది సింపుల్ అవుతుంది. మనకి ఇది కొంచెం తీగ పాకం రావాలి పంచదార. చూడండి, మనకి పాకం అయితే రెడీ అయిపోయింది. మనకి ఇలా తీగ పాకం రావాలి, లైట్గా జిగురుగా ఉండి ఇలా లైట్గా పాకం రావాలి మనకి. ఓకేనా? చూడండి తీగ పాకం ఎలాగ వస్తుందో. ఇప్పుడు మనం శనగపిండి వేసేసుకుందాం ఇందులోని. ఇలా కలుపుకుని వేసుకోవడం వల్ల మనకి ఏమవుతుందంటే పాకంలో ఉండలు కట్టకుండా ఉంటుంది. ఈ ప్రాసెస్ కొత్తగా చేసిన వాళ్ళకి చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకి ఇదంతా బాగా కలిపేసుకుందాము. ఇలా శనగపిండి వేసిన తర్వాత మనకి కాసేపు ఉడకాలి. కాసేపు ఉడికి బబుల్స్ అనేవి వస్తే అప్పుడు మనము ఆయిల్ అనేది వేసుకోవాలి. ఓకేనా? కాసేపు ఉడకనివ్వాలి, మనకి బబుల్స్ అనేవి వస్తాయి, అది మనకి ఆనవాలన్నమాట. ఓకేనా? కాసేపు ఉడకనిద్దాం. చూడండి, ఇందులో కొంచెం ఇలాచి పౌడర్ వేసుకోండి, కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఓకేనా? చూడండి, మనకి ఎలా బబుల్స్ వస్తున్నాయి చూసారా? ఇలా బబుల్స్ వచ్చినప్పుడు మనం ఒక్కొక్క గరిటి ఈ నూనె ఆయిల్ అనేది నెమ్మదిగా వేసుకోండి.
వేసుకుని బాగా కలపాలి. ఒకవైపు కలుపుతూ ఉండాలి, ఒకవైపు ఆయిల్ అనేది వేసుకుంటూ ఉండాలి. మనం తీసుకున్న ఆయిల్ అంతా అయిపోయేంత వరకు ఈ ప్రాసెస్ కంటిన్యూ చేయాలి. ఇలా ఒక పక్క కలుపుకుంటూ ఒక పక్క ఆయిల్ అనేది వేసుకోవాలి. ఇలా మొత్తం నూనె అంతా అయిపోయేంత వరకు సేమ్ ప్రాసెస్ అలా కంటిన్యూ చేయాలి. ఓకేనా? చూడండి, లాస్ట్ వేసేసుకుంటున్నాను నేను. ఓకేనా? నేను తీసుకున్న నెయ్యి నూనె అయిపోయింది. అంటే ఇక్కడ లాస్ట్ని నెయ్యిలో మడ్డి ఉంటుంది కదా, దానికోసమని అడిగి వేయట్లేదు నేను. ఇప్పుడు ఒక్కసారి బాగా కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకుని లాస్ట్ స్టేజ్కి వచ్చినప్పుడు మనం ముందుగా నెయ్యి ఆయిల్ రాసి పెట్టుకున్నాం కదా, ఆ ట్రే అయితే రెడీగా పెట్టుకోండి. చూడండి, మనకి కలర్ కూడా చేంజ్ అవుతుంది చూసారా. చూడండి, మనకి ప్రాసెస్ అయితే అయిపోయింది. ముందుగా మనం చూడండి ఎలా బుడగలు వస్తున్నాయో. ముందుగా మనం నెయ్యి అది రాసి పెట్టుకున్నాం కదా, సో ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాం ఫస్ట్. చూసా బుడగలు ఎలా వస్తున్నాయో. స్టవ్ ఆపేసుకుని ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అందులో వేసేసుకుందాము. Wow, super. చూడండి, ఇలా మన ముందుగా రాసి పెట్టుకున్న నెయ్యిలో వేసేసుకుని ఒక గంట పాటు అలా వదిలేసి చల్లారిన తర్వాత ఘాట్లు పెట్టుకుందాం. ఓకేనా? చూడండి, మనకి కొంచెం చల్లారిన తర్వాత మీకు ఇష్టం వచ్చిన ఆకార లైన్స్లో మనకి ఘాట్స్ అని పెట్టేసుకోండి. కొంచెం చల్లారిన తర్వాత ఓకేనా, మీకు కావాల్సిన సైజులో పెట్టేసుకుంటే సరిపోద్ది. ఇలా మీకు ఇష్టం వచ్చిన సైజులో ఇలా లైన్స్ పెట్టేసుకుంటే సరిపోద్ది. బట్ ఇది ఇంకా మనకి చాలా చల్లారాలి. ఓకేనా? ప్రాసెస్ అయితే చాలా సింపుల్, కానీ ఇది చల్లారడానికి చాలా టైం పడుతుంది. ఓకేనా? చూడండి, నేను తిరగేసుకున్నాను. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూసారా, భలే వచ్చింది కదా. అబ్బా భలే వచ్చింది. Wow super. చూసారా ఎంత బాగా వచ్చిందో కదా. ప్రాసెస్ చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది.
Wow, very nice. చూసారు ఎంత సింపుల్గా అయిపోయిందా? ఇంట్లోనే ఈజీగా ఈజీగా చేసుకునే మైసూర్ పాక్. చూసారు ఎంత సింపుల్గా ఊడిపోయినాయి కదా. చాలా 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 బాగా వచ్చింది, పర్ఫెక్ట్గా వచ్చింది. మీరే చూసారు కదా ఎంత బాగా ఇరిగినాయో. మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి, ఓకేనా? చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. టేస్టీ టేస్టీగా స్వీట్ షాప్ స్టైల్లో మనకి మైసూర్ పాక్ అనేది రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం Subha's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి, ఓకేనా? Thank you for watching.